హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సన్న కారపూస అండి. సన్న కారపూస ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఈరోజు. ఏంటి పండగ ఏం లేదు అయినా కారపూస రెసిపీ అనుకుంటున్నారా? పండగే కాదండి, పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన ఇంట్లో ఏమైనా స్నాక్స్ అయిపోయినప్పుడు ఇమీడియట్గా గుర్తొచ్చే మన తెలుగువారి వంట చక్రాలు. ఈజీగా అయిపోతుంది కదా, అందుకోసం హెల్దీగా మనం ఇంట్లో చేసి పెట్టేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్దాం ఆలస్యం చేయకుండా. కారపూస చేయడానికి నేను తీసుకునే పిండి క్వాంటిటీకి రెండు స్పూన్ల రాళ్ళ ఉప్పు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని నీళ్లు పోసుకొని కరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలా చేస్తే ఉప్పు అనేది పిండిలో బాగా కలుస్తుంది, అందుకని ఇలా చేస్తున్నాను. ముందుగా మనం తీసుకునే పిండిని జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకుంటే ఏమైనా బరక ఉన్న పిండిలో ఆ బరక అనేది దిగకుండా ఉంటుంది. అప్పుడు మనం సన్నకార పూసకి చక్రాల గిద్దలకి అడ్డుపడకుండా ఉంటుంది. ఇక్కడ నేను నాలుగు డబ్బాల శనగపిండి తీసుకుంటున్నాను. ఈ నాలుగు డబ్బాల శనగపిండి జల్లెడ పట్టిన తర్వాత దానికి రెండు డబ్బాల వరిపిండి తీసుకున్నాను. ఈ వరిపిండి కూడా జల్లించుకుంటున్నాను. అంటే ఒక డబ్బా శనగపిండికి అర డబ్బా వరిపిండి వేసుకోవాలి. మొత్తం జల్లెడ పట్టుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. కారాన్ని కూడా జల్లించుకుంటే బాగుంటుంది. కారం కూడా జల్లించుకొని ఇందులోకి ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా జల్లెడ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకోవాలి. తెల్ల నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుందండి కా కారపూసలోకి. చూడండి, వాము వాము తీసుకొని చేతుల్లోకి ఇట్లా నలుపుకొని వేసేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది చక్రాల పిండిలోకి. చక్రాల గిద్దలో కూడా అడ్డం పడకుండా ఉంటుంది. నలుపుకొని వేసుకున్న తర్వాత ఫ్రెష్ వెన్న అండి, వెన్న లేని వాళ్ళు బటర్ అయినా వేసుకోవచ్చు. రెండు స్పూన్ల వెన్న వేసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలి. మనం వేసిన కారం, పసుపు, వెన్న, వాము అన్నీ బాగా కలిసే విధంగా, నువ్వులు మొత్తం కలిసే విధంగా కలుపుకొని తర్వాత మనం ఉప్పు కరగపెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళని ఇందులో వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ ఇంకా కొంచెం ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పులో కూడా వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆ ఉప్పు అనేది అడ్జస్ట్ అవ్వకపోతే మనం ఆ వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. నేను కరిగించుకున్న ఉప్పు క్వాంటిటీ నాకు నేను తీసుకున్న పిండికి సరిపోయింది. మీరు మీ రుచికి తగిన విధంగా ఉప్పుని సెట్ చేసుకోండి. ఒకవేళ చాలకపోతే మనం అదే ఉప్పులో మళ్ళీ కొంచెం వాటర్ పోసాం కదా, ఆ నీళ్ళు పోసుకుంటే మనకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. పిండిని బాగా మెత్తగా ఈ విధంగా కలుపుకోవాలి. మేము మా ప్రాంతంలో ఈ గుంటూరు సైడు వీటిని చక్రాలు అని కూడా పిలుస్తామండి. మీరు మీ ప్రాంతంలో ఏమని చెప్ పిలుస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. కారపూస కంటే మేము చక్రాలని పిలవటమే ఎక్కువగా పిలుస్తాము ఈ రెసిపీని.
తడి క్లాత్ని పిండి మీద పరుచుకొని పెట్టుకోవాలండి. పిల్లలు మాత్రం వాళ్ళకి ఇష్టమైన స్నాక్స్ చేసే రోజు మన చుట్టూనే తిరుగుతారండి, నేను హెల్ప్ చేస్తా మమ్మీ నీకు అనుకుంటూ. పిండి మనం ఇప్పుడు చక్రాల గిద్దల్లోకి స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు చక్కగా చెయ్యి తడుపుకుంటూ పిండిని ఇట్లా ఒక ముద్దలాగా చేసుకొని మనం యూజ్ చేసే చక్రాల గిద్ద కానీ చక్రాల గన్ను కానీ అందులోకి పెట్టేసుకోవాలి. నేనైతే ఆయిల్ కూడా ఏమీ రాయలేదండి. నేను వెన్న అది వేసా కదా, నాకు ఇక్కడ గిద్దలకి అసలు కరుసుకోలేదు. ఇట్లా చక్కగా స్టఫ్ చేసుకొని చక్రాల గన్ను మీద మూత అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. లేకపోతే మనం చక్రం ఆయిల్లో ఒత్తేటప్పుడు ఏ పార్ట్కి ఆ పార్టు మూతకు మూత కింద దానికి విడిపోతాయి. అలా కాకుండా జాగ్రత్తగా ఇది సెట్ చేసుకోవాలి. కొత్తగా చక్రాలు చేసేవాళ్ళు ఈ టిప్పుని మాత్రం ఖచ్చితంగా పాటించండి. ఇలా మూత సెట్ చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఆయిల్లోకి మనం చక్రాన్ని రౌండ్గా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇలాంటి గన్ను అయితే మనం ఒకేసారి రెండు మూడు చక్రాలకి పిండి అనేది ఈ గన్నులోకి సరిపోతుంది. మనకి వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఆయిల్ బాగా హీట్ మీద ఉన్నప్పుడు మాత్రం చక్రం వేయాలి, లేదంటే చక్రం సరిగ్గా వేయకుండా మెత్తగా అయిపోతాయి చక్రాలు, కరకరలాడుతూ క్రిస్పీగా ఉండవు. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా చక్రాన్ని తిప్పుకొని చూడండి, మంచి కలర్తో బాగా కరకరలాడుతూ టేస్ట్తో అయితే చక్రాలు వచ్చేసాయి. ఇదే విధంగా మిగిలిన చక్రాలు కూడా తీసుకోవాలి. తీసిన చక్రాన్ని ఏమైనా ఆయిల్ ఉంటే అది ఒడిచే విధంగా వేరే ఒక చిల్లులు గంటలోకి పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకో మిగిలిన చక్రాలు కూడా అదే విధంగా వేసుకొని తీసుకోవాలి. ఒక చిన్న టిప్ అండి, ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో చక్రాలు చేసుకునే వాళ్ళు నాలుగు చక్రాలకు వేసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది ఈ బాండీలో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే చక్రాలు అనేది చివరి వరకు కలర్ చేంజ్ అవ్వకుండా ఒకే కలర్లో తీయొచ్చండి. నేను ఇదే పిండిలో మా పిల్లలకి వెరైటీగా మనకి ఈ చక్రాల గిద్దలో కొన్ని షేప్స్ అనేవి ఇస్తారండి. వాటిలో ఒక ప్లేటు, ఒక లావుగా ఉండే హోల్ ఉండే ఒక ప్లేట్ ఇచ్చారు. ఆ ప్లేట్తో వాళ్ళకి చకోడీల షేప్లో చేసి ఇస్తున్నాను. నేను ఆయిల్ కూడా పూయలేదు, చూసారా ఇక్కడ లోపల ఏమి అంటుకోలేదు. అదే చక్రాల గిద్దలోకి నేను చేసిన విధంగా పిండి కలిపితే మీకు అనేది చక్రాల గిద్దల లోపల కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇక్కడ నేను చకోడీల షేప్లో పిల్లలకి లావు చక్రంగా ఉండే ప్లేట్ని యూజ్ చేసి చకోడీల షేప్లో చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇట్లా గరిటె మీద మనం చ జంతికల షేప్లో కూడా వేసుకొని వేసుకోవచ్చు అండి. ఆయిల్ అంటే కొంచెం మందికి భయపడుతూ ఉంటారు వేయడానికి, డైరెక్ట్గా చక్రాల గిద్దెలో నుంచి వత్తడానికి. అలాంటి వాళ్ళు ఇలా గరిటె మీద చుట్టేసుకొని ఆయిల్లో వదిలేసుకోవచ్చు. ఆ సన్న కారపూస కూడా బాగా కొంచెం వెడల్పుగా ఉండే ఇలాంటి గరిటెలు తీసుకొని దాని మీద చుట్టేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో వదిలేసుకుంటే చక్కగా వస్తాయి. చకోడీలాగా చేసుకున్న షేపులు కూడా ఇందులోకి వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇలా పండగలకే కాకుండా హాలిడేస్ అప్పుడు ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చేటప్పుడు చక్రాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియోని లైక్ చేయండి. ఎంతమంది ఇలా చేసే వాళ్ళు ఉన్నారో నాలాగా చూద్దామని అడుగుతున్నాను. ఇలా చేసే వాళ్ళు ఉంటే వీడియోని ఒకసారి లైక్ చేయండి ఖచ్చితంగా. అంతే అండి, మనకి ఎంతో ఇష్టమైన కరకరలాడే చక్రాలు అయితే రెడీ అయిపోయాయి. ఒకే పిండితో సింపుల్గా పిల్లలకి రెండు మూడు రకాలుగా చేసి ఇవ్వచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి, బాగా కరకరలాడుతూ చక్కగా వచ్చేసాయి ఇవి కూడా. మరికొన్ని రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.